నమస్తే, నేను మీ Janam tv shankar. ఇప్పుడు మనం ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట తహసీల్ ఆఫీస్ ముందున్నాం, తహసీల్దార్ ఆఫీస్ ముందు. ఇక్కడ పూర్తి స్థాయి ఎంఆర్ఓ లేక సామాన్య జనం చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దానికి సంబంధించి ఒకసారి అంటే ఇక్కడ ఏ ఎంఆర్ఓ వచ్చినా కూడా పూర్తి స్థాయిలో పనిచేసినటువంటి దాఖలాలు లేవు. తర్వాత వాళ్ళు ఏసీబీ ట్రాప్లో కావచ్చు, లేకపోతే రాజకీయ ఒత్తిళ్లు కావచ్చు, అట్లాంటి తరుణంలో దొరికినారు. కొంతమంది రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటూ, రైతుల దగ్గర లంచం తీసుకుంటూ కూడా దొరికిన ఎంఆర్ఓ కూడా గుట్టలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ తెలంగాణ రాష్ట్రంలో తిరుపతి అంటే మన తెలంగాణ తెలంగాణలోనే తిరుపతిగా పేరుగాంచినటువంటి శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఉన్నటువంటి యాదగిరిగుట్టలో ఇక్కడ పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ లేక అటు సామాన్య జనం కావచ్చు, ఇటు రియల్ ఎస్టేట్ కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత రియల్ ఎస్టేట్ పూర్తి స్థాయిలో పుంజుకొని ఇక్కడ హైదరాబాద్తో సమానంగా భూములకు ధరలు వచ్చినాయి. ఇక్కడ ఇట్లాంటి ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ లేడు. ఒకసారి ఇక్కడ ఏ ఎంఆర్ఓ పనిచేసిండు, వాళ్ళ పదవీ కాలం ఎంతవరకు చేసిర్రు, ఎట్లా వాళ్ళు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిన అనేటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్గా ఇక్కడ అశోక్ రెడ్డి అనేటువంటి ఎంఆర్ఓ చేసిండు. ఇక్కడ ఆయన త్రీ ఇయర్స్ చేసిండు. అంతకంటే ముందు రామకృష్ణ ఎంఆర్ఓ చేసిండు three years. Ramakrishna M R O three years చేసిన తర్వాత ఆయన కొన్ని అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఆయన తర్వాత అశోక్ రెడ్డి అనే ఎంఆర్ఓ వచ్చిండు తహసీల్దార్. ఆయన ఒక త్రీ ఇయర్స్ చేసిండు. ఆయన మీద కూడా అనేక అవినీతి ఆరోపణలు వచ్చినాయి. అనేక అంటే లంచాలు తీసుకుంటున్నారని చెప్పేసి, డబ్బులు తీసుకుంటున్నారని చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి. ఆయన త్రీ ఇయర్స్ చేసిన తర్వాత ఆయన వలిగొండ ట్రాన్స్ఫర్ అయ్యిండు. వలిగొండ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడ ఏసీబీ ట్రాప్లో దొరికిపోవడం జరిగింది. అంటే ఏసీబీ వాళ్ళ మిగతా వాళ్ళ లంచం తీసుకుంటూ ఏసీబీ వాళ్ళు ట్రాప్ చేస్తే దానిలో దొరికి ఆయన సస్పెండ్ అయ్యిండు. ఆయన తర్వాత ఇక్కడ బి రాములు అనేటువంటి తహసీల్దార్ వచ్చిండు. ఆయన ఒక సంవత్సరం పైగా చేసిండు. తర్వాత ఆయన మీద కూడా అనేక అవినీతి ఆరోపణలు వచ్చినటువంటి పరిస్థితి మనం మీడియాలో చూసినాం, సామాన్య జనం కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. ఆయన మీద ఆరోపణలు వచ్చిన తర్వాత ఆయన ఫైర్ చేసుకుని సెక్రటేరియట్కి వెళ్ళిపోయిండు. అంటే ఇక్కడ ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పదవి కాలం యాదగిరిగుట్టలో చేయాల్సిన అవసరం ఉన్నా కూడా ఆయన ఇక్కడ రాజకీయ ఒత్తిళ్లు తట్టుకోలేక ఆయన సెక్రటరేట్కు వెళ్ళిపోయిండు. తర్వాత ఆయన తర్వాత శోభన్ బాబు అనేటువంటి తహసీల్దార్ వచ్చిండు. ఆయన ఇక్కడ కేవలం నాలుగు నెలలు ఫోర్ మంత్స్ చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఓన్లీ నాలుగు నెలల తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తట్టుకోలేక, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలు తట్టుకోలేక ఇక్కడి నుంచి వెళ్ళిపోయిండు. తర్వాత మాసాయిపేట రైతుల దగ్గర ఆయన మూడు వేలు లంచం తీసుకుంటూ వాళ్ళు తీసినటువంటి వీడియోలో పడి ఆయన ఇక్కడి నుంచి వెళ్ళి ఆ లంచం తీసుకుంటూ డైరెక్ట్గా దొరికిండు. ఆయన కేవలం మూడు వేలు, ఒక తహసీల్దార్ అయ్యిండి కేవలం మూడు వేలు లంచం తీసుకుంటూ దొరికిపోయిండు. ఆయన కూడా ఇక్కడి నుంచి పోయినటువంటి పరిస్థితి ప్రస్తుతానికి. తర్వాత జ్యోతి ఎవరు, ఈ శోభన్ బాబు తర్వాత జ్యోతి అనేటువంటి ఇన్ఛార్జ్ మూటకొండూరు తహసీల్దారు ఇన్ఛార్జిని యాదగిరిగుట్టకేసిర్రు. పూర్తి స్థాయి ఎంఆర్ఓ కాదు, ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు. కేవలం టూ మంత్స్ చేసింది ఆమె. టూ మంత్స్ తర్వాత శ్రీనివాస్ రెడ్డి వచ్చాడు. శ్రీనివాస్ రెడ్డి కేవలం ఒక వారం రోజులు మాత్రమే ఇక్కడ తహసీల్దార్గా చేసిండు. తర్వాత టీవీ వెంకటేశ్వర్లు అని వచ్చి ఆయన కేవలం రెండు మూడు నెలలు ఉన్నాడు. సాఫీగా సాగుతున్న తరుణంలోనే లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళి ఇక్కడ రాజకీయాలు తట్టుకోలేక లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి తుర్కపల్లి తహసీల్దార్గా ఉన్నటువంటి దేశ్ నాయక్ ఇన్ఛార్జిగా ఉన్నాడు యాదగిరిగుట్టకు. మొత్తం మీద యాదగిరిగుట్టలో పూర్తి స్థాయి ఎంఆర్ఓ లేక సామాన్య జనం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ వచ్చినా కూడా ఎంఆర్ఓ వచ్చినా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఉండడం లేదు. మరి దీనికి ఏం కారణం? ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్ ఏమన్నా సహకరించడం లేదా, లేదా ఇక్కడ ఉండేటువంటి రాజకీయ నాయకులు ఏమన్నా ఒత్తిడి చేస్తున్నారా, లేదా నిజంగానే డబ్బులు తీసుకుంటూ దొరికిపోతున్నారా అనేటువంటిది జనం గుసగుసలాడుతున్నారు. ఏదేమైనా యాదగిరిగుట్టలో ఎంఆర్ఓకి వాస్తు సరిగా లేదు అనేటువంటి విషయం కూడా చర్చ జరుగుతూ ఉంది. వాస్తు సరిగా బాగాలేక ఎంఆర్ఓలు మారుతున్నారా, వాళ్ళు లంచాలకు అలువు అలవాటు పడి వాళ్ళు ట్రాప్లో దొరుకుతున్నారా, రాజకీయ ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారా? మరి దీన్ని ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే బీర్లా ఐలయ్య దీని మీద దృష్టి పెట్టి ఇక్కడ ఒక పూర్తి స్థాయి తహసీల్దారు ఉండే విధంగా చూసి ఇక్కడ సామాన్య జనాలకు న్యాయం చేయాల్సిందిగా ఇక్కడ జనం కోరుకుంటున్నారు. ఇప్పటిదాకా మేము చూసాం, ఇక్కడ చాలా మంది రైతులు వస్తున్నారు, సామాన్య జనం వస్తున్నారు, కానీ ఎంఆర్ఓ పూర్తి స్థాయి లేడని చెప్పేసి మళ్ళీ వెళ్ళి తిరిగి మరిపోతున్నారు. అంటే సామాన్య జనానికి ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారిది కాబట్టి వెంటనే యాదగిరిగుట్టకు తహసీల్దార్ని పూర్తి స్థాయిలో పూర్తిగా ఇక్కడ నియమించాలని janamtv కూడా కోరుకుంటుంది.
మేము ఇప్పుడు అప్లికేషన్ పెట్టడానికి వచ్చినాం. ఏది క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయడానికి వచ్చినాం. దానికోసం లేట్ కాకుండా ఏంటంటే ఎంఆర్ఓను అరేంజ్ చేసి ఉంటే మాకు ఇప్పుడు తొందరగా వచ్చేసేస్తారని మేము అనుకుంటున్నాం. మేము అంటున్నాం ఎంఆర్ఓ ఎంపటికి ఉంటే మాకు నిమ్మలం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఊరికే తిరగాలంటే ఇప్పుడు దూరం నుంచి రావాలంటే పిల్లల్ని వేసుకొని ఇది చేసుకొని రావాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది.
కనుక మాకు కొంచెం ఎంఆర్ఓ గారు కూడా అందుబాటులో ఉంటే మాకు సంతోషం ఉంటుందని మేము రెగ్యులర్ ఎంఆర్ఓ గారిని నియమించాలి.
నా పేరు దడిగే ఇస్తాది, మాది కాచారం విలేజ్ వచ్చేసి, మండలం యాదగిరిగుట్ట. అయితే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు ఉండడం వల్ల సమస్యలు తొందరగా పరిష్కారం అవుతలేవు. రెగ్యులర్ ఉండే ఎంఆర్ఓ గారు ఉంటే సమస్యలు అన్నీ తొందరగా పరిష్కారం అయితే రైతులకు కానీ ఎవరికైనా మేలు అవుతుంది. రెగ్యులర్గా ఉండే ఎంఆర్ఓనే ఉండగలరని మా యొక్క మనవి.
రైతులకి, స్టూడెంట్స్కి, ప్రతి ఒక్కరికి రెగ్యులర్ ఎంఆర్ఓ ఉండాలి. ఎవరికి ఏది ఇబ్బంది కాకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. Thank you.